ఈ రోజు నుంచి ఆ ప్రోగ్రాము నెల దినాలు జరగబోతా ఉంది. ఎవరు ఏ ఏరియాలో ఉంటే ఆ ఏ ఏరియాలో వాళ్ళు వెళ్ళి ప్రజల దగ్గరికి వచ్చి కనీసం రోజుకు ముప్పై నుంచి యాభై ఇండ్లు తిరిగి అక్కడున్న మహిళలు కానీ పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ సమస్యలు తెలుసుకొని, అలాగనే సమాజపరంగా అక్కడ వాళ్ళకి ఏం కావాలో, అభివృద్ధి పరంగా ఏం కావాలో, రోడ్లు కావాలో, కాలువలు కావాలో కనుక్కొని దానికోసము ఒక ప్లాన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మాకందరికీ దిశానిర్దేశం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఈరోజు సాయంత్రం నుంచి మొదలవుతుంది. చక్కగా ట్రాన్స్పరెన్సీగా క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ కోడ్తో పాటు మనం వెళ్ళిన ఇంట్లోని వివరాలు కానీ ప్రతి ఒక్కటి తీసుకొని ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ అప్లోడ్ చేయబోతున్నాము. ప్రతి ఒక్క సమస్యని చాలా ట్రాన్స్పరెంట్గా సాల్వ్ చేసే విధంగా, ఒకవేళ సాల్వ్ చేయలేకపోతే ఏ ఏ కారణాల వల్ల దాన్ని చేయలేకపోతున్నాం, దానికి ఆర్థికంగా సామాజికంగా ఉన్న ఇబ్బందులు కూడా మనము దాన్ని ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. కాబట్టి ఈ రోజు నుంచి కడపనే కాదు రాష్ట్రం మొత్తము పెద్ద ఎత్తున ఈ యొక్క సుపరిపాలన తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమం మొదలైతా ఉంది. దాంతోపాటు ఇప్పుడు మనకి కడపలో మీకు మొన్ననే తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు భారీ బహిరంగ సభ సాక్షిగా మన కడపకు నీళ్ళు ఇస్తాము, అది నా బాధ్యత అని చెప్పారు. దానికి గాను ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇక్కడ కడపకే కానీ కొప్పర్తికి కానీ నీళ్ళ సౌకర్యం ఇచ్చే విధంగా ముందుకొచ్చారు. దానికి సంబంధించిన అధికారులను ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించిన ప్లాన్లు కానీ దానికి సంబంధించిన ఎలా ముందుకెళ్ళాలి దాని మీద ఆల్రెడీ వాళ్ళు ఒకటి ఒక ఫైల్ తయారు చేసుకొని పంపించడం జరిగింది. దాంతోపాటు బుగ్గొంకను కూడా దానికి సంబంధించిన ఎస్టీపీని కూడా కట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి కూడా ప్రపోజల్స్ వెళ్ళడం జరిగింది. మన కడపకు ముఖ్యంగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకు రోడ్లు లేవు, కాలువలు లేవు, మనకు మంచినీళ్ళు లేవు. వీటి వీటిని నలు వీటి మూడింటిని మనం సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన భవిష్యత్తు తరాల కోసం, మన కోసం మన కోసం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి పని చేస్తున్నాము. అలాగనే రోడ్లు కాలువలు లేవని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తప్పకుండా ప్రపోజల్ తయారు చేసుకుంటా డెఫినెట్గా ప్రభుత్వం తరపు నుంచి కడపకు ఈ విధమైన పని చేద్దాం మనం అందరం కలిసి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగనే ఈ కార్యక్రమం కంటే ముందే మనము కడపలో మీరు అందరు చూసింటారు, మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రామ్ని మనం చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క గృహానికి వెళ్తున్నాము, ప్రజల దగ్గరికి వెళ్తున్నాము, వాళ్ళ సమస్యలు కనుక్కుంటున్నాము, ఎప్పటికప్పుడు సాల్వ్ చేస్తూ వెళ్తున్నాము. ఇంకా ఇదే కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున ప్రభుత్వ సహకారంతో ముందుకెళ్ళబోతా ఉంది. కాబట్టి కడపలో ఏ సమస్యలు ఉన్నా ఎక్కడున్నా వాటన్నింటినీ సమస్యల పరిష్కార దిశగా ముందుకెళ్ళి పనిచేస్తుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గము కడప యొక్క అభివృద్ధి కోసం మాత్రము కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.